Hi friends welcome to HO Motors ఈ రోజు తీసుకొచ్చిన మీ ముందు హ్యుందాయ్ టస్కాన్ CRDI ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది వెహికల్ వచ్చేసి second owner vehicle Hyderabad location దీనికి డీజిల్ వేరియంట్ ఉంటుంది ఇది వచ్చేసి మీకు డీజిల్ వేరియంట్లో ఉంటుంది వెహికల్ వచ్చేసి దీనికి మోడల్ వచ్చేసి two thousand six model two thousand six model two thousand twenty six జనవరి దాకా పేపర్ వ్యాలిడ్ ఉంది మీరు చూడొచ్చు two thousand twenty six January interior చూడొచ్చు మీరు ఇంటీరియర్లో మీకు music system with Android system ఉంది దీంట్లో మీకు పవర్ స్టీరింగ్ ఉంటుంది all four power windows mirror adjustment ఉంటుంది లెదర్ సిట్టింగ్ ఉన్నాయి సీట్ అడ్జస్ట్మెంట్ ఉన్నాయి దీంట్లో మీకు లగ్జరీ సిట్టింగ్ ఉంది దీంట్లో మీకు leather sitting luxury sitting power steering ఉన్నాయి పవర్ విండోస్ ఉన్నాయి ఏసీ చిల్డ్ ఉంది మీకు కిలోమీటర్ వచ్చేసి only ninety three thousand kilometer నడిచింది వెహికల్ అయితే మీరు చూడొచ్చు ఇంజన్ నీట్ అండ్ క్లీన్గా ఉంది hundred percent non accident original paint పైన ఉంది వెహికల్ వచ్చేసి మీకు hundred percent non accident original paint పైన ఉంది two three pieces touch up అయింది స్క్రాచెస్ వల్ల two three pieces touch up eighty percent పైన టైర్స్ ఉన్నాయి దీనికి hundred percent non accident original paint పైన ఉంది two three pieces touch up అయింది స్క్రాచెస్ వల్ల కానీ చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి వెహికల్ పైన మీరు చూడొచ్చు front bumper rear bumper repaint చేయించుకోవాలి మీరైతే నీట్ అండ్ క్లీన్గా ఉంది అలాయ్ వీల్స్ ఉన్నాయి దీనికి మీరు చూడొచ్చు అలాయ్ వీల్స్ ఉన్నాయి పవర్ స్టీరింగ్ ఉన్నాయి పవర్ విండోస్ ఉన్నాయి ఏసీ చిల్డ్ ఉన్నాయి లెదర్ సిట్టింగ్ ఉంది మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంది దీంట్లో మీకు music system with Android system reverse camera ఉంది hundred percent non accident vehicle original vehicle ఉంది అలాయ్ వీల్స్ ఉన్నాయి మీకు everything is running and perfect అంటుండు కస్టమర్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది ఇంజన్ కానీ సస్పెన్షన్ కానీ ఏసీ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ ఉన్నాయి ఎయిటీ పర్సెంట్ పైన టైర్స్ ఉన్నాయి దీనికి everything is running and perfect కానీ చిన్న చిన్న స్క్రాచెస్ చిన్న చిన్న డెంట్లు ఉన్నాయి ఒక టూ త్రీ పీసెస్ రీపెయింట్ చేయించుకోవాలి మీరైతే ఇది వచ్చేసి మీకు హైదరాబాద్ లొకేషన్లో ఉంది వెహికల్ వచ్చేసి second owner vehicle two thousand five model two thousand six registration two thousand twenty six వరకు paper valid two thousand twenty six జనవరి దాకా పేపర్ వ్యాలిడ్ ఈ వెహికల్ మీకు నచ్చితే పైన సీరియల్ నెంబర్ నడుస్తుంది ఆ సీరియల్ నెంబర్ వాట్సాప్ చేయండి మోర్ డీటెయిల్ పంపిస్తా ఉన్న నంబర్తో సహా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి వీడియోకి లైక్ చేయండి షేర్ చేయండి మీ దగ్గర ఏమైనా అమ్మకానికి కారు ఉంటే నా వాట్సాప్ పైన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెట్టండి వాట్సాప్ నంబర్ వచ్చేసి nine zero three zero three one four seven five nine
దీనికి ప్రైస్ వచ్చేసి one lakh ninety nine thousand slightly negotiable లక్ష తొంభై తొమ్మిది వేల్లో తగ్గింపు ఉంది తగ్గింపు అనేది మీరు బండి దగ్గర పోయి engine body suspension everything check చేసుకొని తీసుకోవాలి వెహికల్ అయితే నీట్ అండ్ క్లీన్గా ఉంది hundred percent non accident original paint పైన ఉంది Thank you thank you for watching HO Motors.